100 కోట్లు గాడిద పాలు, ఒక్కో గాడిదను 1.5 లక్షలకు అమ్మిన డాంకీ ప్యాలెస్ అట. లీటర్ పాలు 1600కు కొంటామని ఆశ పెట్టిన సంస్థ 400 మంది రైతుల నుంచి భారీగా వసూలు చేసిందట. 3 నెలలు పైసలు ఇచ్చి పరారు. telangana సహా 4 రాష్ట్రాల్లో మోసాలు, లబోదిబోమంటున్న బాధితులట. అగో డాంకీ మోసం అనేది కొత్తగా వెలుగులోకి వచ్చింది. ఒక్కో గాడిదను 1 లక్ష నుంచి 5 లక్షల వరకు కొనండి, డాంకీలు కొనండి. ఆ తర్వాత ఒక 10 లక్షలు, సరే 5 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ పెట్టండి. ఆ తర్వాత షెడ్ అది ఏర్పాటు చేయండి. మీరు ఆ గాడిదను పెంచిన తర్వాత ఆ గాడిద ఇచ్చే పాలు లీటర్ ఏదైతే ఉంటుందో 1600 రూపాయలు పెట్టి మేమే కొంటామని చెప్పేసి ఇట్లా 4 రాష్ట్రాలల్లో ఇట్లా రైతులను, ఆ ప్రజల్ని, ఆ బిజినెస్ మైండెడ్ ఎవరైతే కొత్తగా బిజినెస్ పెట్టాలని ఉంటారో వాళ్ళని క్యాచ్ చేసి సో వాళ్ళకి ఒక గాడిద బిజినెస్ అనేది ఒకటి కొత్తగా అంటగట్టిందట. ఇది తమిళనాడుకు చెందిన సంస్థ నట. నిన్న వీళ్ళు సోమాజిగూడ ప్రెస్ మీట్లో కూడా చెప్తా ఉన్నారు, ఇట్లా మోసపోయినాం ఇంతవరకు అని చెప్పేసి. ఇక ఆడేం చేసిండు, ఒక 4 నెలలు 3 నెలలు డబ్బులు ఇచ్చిండట. ఇక తర్వాత మొత్తానికి మొత్తం పరారైపోయిండట. ఇప్పుడు వీళ్ళు ఏ 4 రాష్ట్రాలట, ఎక్కడెక్కడ చూద్దాం ఒకసారి. గాడిద పాల పేరుతో ఓ సంస్థ ఘరానా మోసానికి పాల్పడింది. ఈ పాలతో భారీగా లాభాలు పొందవచ్చంటూ తమిళనాడుకు చెందిన డాంకీ ప్యాలెస్ అనే సంస్థ ఏకంగా 400 మంది నుంచి డబ్బులు వసూలు చేసింది. తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, telangana రాష్ట్రాల్లో అమాయకులను ఆశపెట్టి తమ దగ్గర గాడిదలు తీసుకుంటే వాటి పాలను లీటరు 1600 చొప్పున కొంటామని నమ్మబలికింది. ఫస్ట్ సెంటర్ను ఒక ఐఏఎస్ ఆఫీసర్తో ప్రారంభింపజేసి ఆ వీడియోతో యూట్యూబ్లో భారీగా ప్రచారం చేసుకుందట. దీంతో ఆశపడి సంప్రదించిన వారి వద్ద ట్రైనింగ్ కోసం 50,000, గాడిద లక్ష, డిపాజిట్ 5 లక్షలు వసూలు చేసిందట. ఇలా సుమారు 100 కోట్లకు పైగా కాజేసిందట. కొద్ది నెలలు గాడిద పాలు కొన్న తర్వాత ఆపేయడంతో బాధితులు ప్రశ్నించారు. చెక్కులు ఇచ్చి అప్పుడు తప్పించుకున్న నిందితులు ఇప్పుడు పత్త లేకుండా పోయారట. దీంతో బాధితులు శుక్రవారం హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. తాము అన్యాయమైపోయామని, 18 నెలలుగా పోరాడుతున్నామని, అయినా న్యాయం జరగడం లేదని వాపోతున్నారట. అయితే ఒక ఐఏఎస్ ఆఫీసర్తోని ఒక గాడిదకు సంబంధించిన ఫామ్ ఏదో ఓపెన్ చేపించి యూట్యూబ్లో దండిగా ప్రచారం చేసుకున్నారట. ఎవరైతే ఇక ఇంట్రెస్ట్గా చూసిన వాళ్ళు ఉంటారో ఇక వాళ్ళు మేము కూడా బిజినెస్ చేస్తామని చెప్పేసి వాళ్ళని సంప్రదించటం. ఇక తర్వాత వీళ్ళు ట్రైనింగ్ 50,000, ఇక గాడిదకు లక్ష, డిపాజిట్ 5 లక్షలు. సో ఇట్లా మొత్తం ఒక 400 మందిని జమ చేసి 400 మంది దగ్గర నుంచి 100 కోట్లు వసూలు చేసిరట. ఒక 4 నెలలు 3 నెలలు పాల్గొన్న తర్వాత ఇక వాళ్ళు స్పందిస్తలేరట. ఇక వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదట. 18 నెలలు అవుతుందట వీళ్ళు తిరగబట్టి న్యాయ పోరాటం కోసం. వాళ్ళు ఏడున్నారో ఏమో, ఇక 100 కోట్లు పట్టుకున్నట్టు ఆడు ఏ విదేశాలలో ఉన్నాడో లేకపోతే ఏ టూర్లో ఉన్నాడు వాడు. నేను సోమాజిగూడ ప్రెస్ మీట్ల ప్రెస్ క్లబ్లో మొత్తం చెప్తా ఉన్నారు వాళ్ళు బాధితులు. సో దీని మీద ఒక కార్టూన్ కార్నర్ కూడా మనకు ఫన్నీ కనబడతా ఉన్నది.
గాడిద పాలు పేరిట ఘరానా మోసం చేసిర్రు. గాడిద పాలు కొంటామని చెప్పేసి ఏదో ఒకరోజు మనం ఫేమస్ అవుతామని చెప్పానా లేదా అని చెప్పేసి ఒక గాడిద ఇంకో గాడిదతో అంటుందట. నేను చెప్పినా మనం ఏదో ఒక రోజు మంచిగా ఫేమస్ అవుతాం, మన పేరు మొత్తం మారుమోగుతుంది పేపర్లలో, యూట్యూబ్లలో, అన్ని ఛానళ్ళలో అని చెప్పేసి. ఇగో ఇప్పుడు ఆ తిరిగి కనబడతా ఉన్నది. నమ్మి వాళ్ళైతే ఈ బిజినెస్ లో దిగిరో దాదాపు లక్షలు లక్షలు పోగొట్టుకున్నారట. వాళ్ళ బారిన పడ్డోళ్ళ దగ్గర నుంచి 100 కోట్లు పట్టుకొని కథం పరారైపోయారు. సో కొద్దిగా చూసి బిజినెస్లు చేయండి ఎవరైనా చేసేవారు ఉంటే.